Good morning all. ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో ఏం జరిగిందో చూద్దాం. జ్యోతి ఇందుమతితో, సునంద గారికి నాకు మాటలు లేనప్పుడు మమ్మల్ని కలిపింది ఎవరు? కుట్టినా జీవననా? చెప్పండి. ఈరోజు ఈ కుటుంబం ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఎవరు? కుట్టినా జీవననా? ఇప్పుడు ఈ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంది, దానికి కారణం ఎవరు? జీవననా కుట్టినా? ఈ ఇంటికి ఇంత చేసిన కుట్టికి ఈ ఇల్లు అమ్మగారి ఇల్లే, కుట్టికి పుట్టినిల్లే, నాకు మాత్రం మరో కూతురు అని అంటూ ఉంటే ఇక ఇందుమతి జీవన అలానే చూస్తూ ఉంటారు. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. తను ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. తనని మీరు తిట్టి అవమానించారంటే నన్ను అవమానించినట్టే లెక్క. నేను కూడా ఒక మధ్యతరగతి నుంచే వచ్చాను. మధ్యతరగతిలా నేను వచ్చి నా పెళ్లి కాకముందు నేను ఎన్నో కష్టాలను అనుభవించాను. పెళ్ళైన తర్వాత నా భర్త సపోర్ట్తో నేను లాయర్గా ఎదిగి మంచి పేరు తెచ్చుకున్నాను. అలా కుట్టి కూడా ఇంట్లోనే పెరిగింది, ఇంట్లోనే ఉంది, నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుంది. నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకున్న అమ్మాయి ఎలా ఉంటుంది? నాలానే ఉంటుంది కదా. నాలాగే కుట్టి కూడా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎదగాలనుకుంది, ఎదిగింది. తను కూడా ఒక లాయర్ అవ్వాలనుకుంది, అయ్యింది. కానీ జీవన అలా కాదు. జీవన పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్. తన డాడీ ఒక క్రిమినల్ లాయర్, తన తల్లి ఒక సివిల్ లాయర్, తన తాతయ్య గారు ఒక జడ్జ్. మరి అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయి ఎలా ఉంటుంది? యాటిట్యూడ్గానే ఉంటుంది కదా. తన బ్యాక్గ్రౌండే తన ఐడెంటిటీ అనుకుంటుంది. కెరీర్ పట్ల ఫోకస్ లేదు, జీవితం పట్ల. ఒకే ఇంట్లో పెరిగిన పిల్లలు కాబట్టి, ఒకే ఇంట్లో కోడళ్ళు కాబట్టి తెలియకుండానే పోలికలు వస్తాయి. నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకున్న అమ్మాయి నా పోలికలతోనే ఉంటుంది కదా. దాన్ని కరెక్ట్గా తీసుకుంటే అవతలి వాళ్ళకంటే బెటర్గా అవ్వాలనే ఆలోచన వస్తుంది. కానీ రాంగ్గా తీసుకుంటే అవతలి వాళ్ళని తగ్గించాలనే ఆలోచన వస్తుంది అని జ్యోతి అంటూ ఉంటే ఇందుమతి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అందరూ ఆనందంగా అలానే జ్యోతి వైపు చూస్తూ ఉంటారు. మీరు ఈరోజు కుట్టిని అవమానించారంటే నన్ను అవమానించినట్టే. మీరు ఇంకోసారి అలా కుట్టిని అవమానించకండి అని చెప్పి అంటూ ఉంటే ఇక కోపంగా ఇందుమతి చూస్తూ ఉంటుంది. ఇక సూర్య, మీరు పద్మమ్మతో గొడవ పడడం, కుట్టిని తిట్టడం తప్పే. మీరు కుట్టిని తిట్టినందుకు, గొడవ పడినందుకు కుట్టికి సారీ చెప్పండి అని అంటుంటే, ఏంటి సూర్య, అవును తప్పు ఎవరు చేసినా సరే న్యాయం అనేది ఉంటుంది కదా, మరి ఆ న్యాయం అందరికీ ఉండాలి. నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు సారీ చెప్పాలి అని అంటుంటే ఇక మనసులో ఇందుమతి, ఇప్పుడు నేను సారీ చెప్పకుండా ఉంటే ఈ విషయం అక్క దగ్గరికి వెళ్తుంది, పెద్ద గొడవ అవుతుంది, నేను సారీ చెప్పాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు చేసిన దానికి సారీ చెప్పమంటే ఇలా ఆలోచిస్తున్నారు?
తిట్టడానికైతే ఆలోచించారు కదా అని చెప్పి ఇక జ్యోతి అంటుంటే, సరే జ్యోతి సారీ, నేను అలా అనకుండా ఉండాల్సింది అని ఇందుమతి అంటుంటే, చెప్పాల్సింది సారీ జ్యోతి కాదు పుట్టి పద్మమ్మలకి అని సూర్య అంటుంటే ఇక ఇందుమతి కోపంగా చూస్తూ సారీ కుట్టి, సారీ పద్మమ్మ అని చెప్పి ఇక ఇద్దరితో అంటూ ఉంటే ఇక పద్మమ్మ అలా అనడం ఎందుకు, సారీ చెప్పడం ఎందుకు, పదబిడ్డ మనం మన ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక ఆనందితో పద్మమ్మ అంటుంటే, ఏంటి పద్మమ్మ ఏదో మాటలు అనుకున్నంత మాత్రాన బంధాలు విడిపోతాయా? అన్నది కదా, సారీ కూడా చెప్పింది కదా, ఇవన్నీ విడిచిపెట్టండి, ఇవన్నీ వదిలిపెట్టు, ఇప్పుడు మనం భోజనం చేద్దాం పదండి అని సూర్య కూడా అంటుంటే ఇక అలానే చూస్తూ ఉంటారు అందరూ. అవును కుట్టి, అలేఖ్య సీను రాలేదేంటి, వాళ్ళని రమ్మని పిలిచాను కదా అని అంటుంటే, సీనుకి ఏదో పనుందంట జ్యోతమ్మ, అందుకే రాలేదు అని చెప్పి అంటుంటే, పదండి అందరూ భోజనానికి రండి అని చెప్పి ఇక సూర్య పిలుస్తూ ఉంటే ఇక అందరూ భోజనానికి కూర్చొని హ్యాపీగా తింటూ ఉంటారు. ఇక ఆనంది వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరికీ వడ్డిస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పద్మమ్మ బిడ్డ తిను అని చెప్పి ఇక తినిపిస్తూ ఉంటే కోపంగా జీవన ఇందుమతి చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి కూడా కుట్టి ఇలా రా అని చెప్పి ఇక కుట్టి కూడా గోరుముద్ద తినిపిస్తూ ఉంటుంది. ఇక ఆనందపడుతూ ఆనంది మనసులో, ఇక్కడ నా పెంచిన వాళ్ళు, అక్కడ నా కన్నవాళ్ళు, ఇక్కడ నా మెట్టినిల్లు, అక్కడ నా భర్త, ఇలా అందరినీ నా కళ్ళ ముందు ఒకే కుటుంబంలో చూస్తుంటే ఆ శివయ్య నాకు ఎంత అదృష్టం రాశాడో అనిపిస్తుంది. ఆ శివయ్య నాకు ఇంత అదృష్టం రాశాడా అని తలుచుకుంటేనే హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక కుట్టి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భోజనం అందరూ తినేశాక ఇక శశికాంత్, చెల్లెమ్మ ఈరోజు గెట్ టుగెదర్ పార్టీ సూపర్గా ఉంది, మంచిగా ఏర్పాటు చేసావు, భోజనాలు కూడా అద్భుతంగా ఉన్నాయి, ఇక మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఆగండి అన్నయ్య ఇంకా ఉన్నాయి ఇవ్వాల్సినవి అని చెప్పి ఇక జ్యోతి లోపలికి వెళ్తూ ఉంటే ఇక జీవన క్లైమాక్స్కి వచ్చింది కథ, ఇప్పుడు ఆస్తి పేపర్లు ఇస్తుందేమో అమ్మ అని చెప్పి జీవన ఇందుమతితో అంటూ ఉంటే, ఆగే చూద్దాం ఆ పేపర్స్లో ఏం రాసిందో ఏమో అక్క అని చెప్పి అంటుంటే ఇక జ్యోతి వెళ్ళి గిఫ్ట్స్ తీసుకొని వస్తూ ఉంటుంది. మేము ఈ గిఫ్ట్స్ అల్లులకి ఇద్దామని అనుకుంటున్నాం అని చెప్పి అనగానే, ఎందుకు అత్తయ్య గారు ఇవన్నీ ఇప్పుడు అని ఆదిత్య అంటూ ఉంటే, మేము మా కూతుర్లకి ఇవ్వకూడదా ఏంటి అని చెప్పి ఇక జ్యోతి ఆదిత్య ఆనంద్కి ఈ గిఫ్ట్ తీసుకోండి మీ ఇద్దరికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనందంగా ఆదిత్య ఆనంది ఇద్దరు గిఫ్ట్ తీసుకొని ఉంటారు. ఇక ఇందుమతి జ్యోతి గిఫ్ట్ ఇచ్చిందంటే ఏదో ఉండే ఉంటుంది, ఏదో స్పెషలే ఉంటుంది, అందరి ముందు ఓపెన్ చేయి అని చెప్పి ఇక ఇందుమతి అంటుంటే అలా ఓపెన్ చేస్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది, అందరి ముందు కాదు వాళ్ళు రూమ్ లో ఉన్నప్పుడే ఓపెన్ చేయాలి అని జ్యోతి అంటుంటే ఇక ఇందుమతి మనసులో అలా ఓపెన్ చేయండి అన్నదంటే ఇది ఆస్తి పేపర్లు కాకపోవచ్చు అమ్మాయ అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంకో గిఫ్ట్ తీసుకొని జీవన, చైతన్య ఈ గిఫ్ట్ మీరు తీసుకోండి అని చెప్పి ఇక ఇద్దరికి ఇస్తూ ఉంటే ఇక ఇద్దరు తీసుకుంటూ ఉంటారు. మరి గిఫ్ట్ మాకు లేవా అని చెప్పి ఇక శశికాంత్ అంటుంటే మా ప్రేమనే గిఫ్ట్ అని చెప్పి ఇక సూర్య అంటుంటాడు. చూసావా సునంద, మన వియంపుల వారు లాయర్ కాబట్టి మనం వాదించి గెలవలేము అని అంటుంటే ఎందుకండి వాదించడం, వాళ్ళ కూతుర్నే మనకు గిఫ్ట్గా ఇచ్చారు కదా అని చెప్పి ఇక సునంద కూడా ఆనందంగా అంటుంటే వియంపుల వారికి నువ్వు కూడా సపోర్ట్ చేసేలా ఉన్నావే అని చెప్పి ఇక శశికాంత్ కూడా నవ్వుతూ అంటూ ఉంటాడు. సరే ఇక మేము వెళ్తాము అని చెప్పి ఇక అంటూ ఉంటే అవును కుట్టి నువ్వు అత్తయ్య గారు ఇచ్చిన ఆస్తి పేపర్లు ముందు వద్దన్నావు కదా, ఇప్పుడు ఆస్తి పేపర్లు తీసుకోవాలని అత్తయ్య గారు నీకు చెప్పారు, ఆస్తి పేపర్లు అప్పుడు వద్దన్నావు కాబట్టి ఇప్పుడు మాత్రం తీసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆనంది అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇందుమతి మనసులో ఇదేంటి ఆస్తి గోల వదిలిపోయింది అనుకుంటే మళ్ళీ వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఇందుమతి జీవన్ని చూస్తూ కావాలని ఇక నేను ఆస్తి పేపర్ ఈసారి తీసుకుంటాను జ్యోతమ్మ అనేసరికి ఇందుమతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక జీవన కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇదొక్కటే మంచిది అనుకుంటే ఇది కూడా మారిపోయిందా, ఇప్పుడు అక్క వస్తే ఆస్తి పేపర్ రాస్తుందేమో అని చెప్పి ఇక మనసులో ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ హ్యాపీగా వెళ్తూ ఉంటారు. ఇక అలేఖ్య గబగబా అన్నం తింటూ ఉంటే ఇక గంగవ్వ అది చూసి ఇదేంటో గబగబా అన్నం తింటుంది ఎప్పుడు తినలేనంటుగా, అయినా ఈరోజు దాని మొగుడు ఇజ్జత్ పోతే దీని ఇజ్జత్ పోయింది అనుకోలేదు, దీనికి ఎవరు లేకుంటే దాని మొగుడు కూడా ఎవరు లేకూడదు అనుకుంటుందేమో అని చెప్పి అంటుంటే ఏందే వాగుతున్న ముసల్దానా అని చెప్పి అంటూ ఉంటుంది అలేఖ్య. నన్ను ముసల్దానా గిసల్దానా అనకు, నేను ఊరుకోను అని ఇక గంగవ్వ అంటుంటే ఏం చేస్తావే, అయినా నీ మొగుడు ఇజ్జత్ పోయింది, నువ్వు గట్లెట్లా తింటున్నావే సిగ్గు లేకుండా, ఈ రోజు ఆ లాయర్ అమ్మ ఇంటికి పోతానన్నావా లేదా, పోతా అన్నావు, మరి సడన్ గా ఏం పోయే కాలం వచ్చి రానన్నావే అని చెప్పి అంటుంటే ఇంకోసారి గట్లా మాట్లాడావంటే నేను ఊరుకోను, వాళ్ళ ఇంటికి పోలేను, ఇక్కడ తింటున్నానే కదా నీ మనసులో కుళ్ళంతా, పటు ఈ అన్నం కూడా నువ్వే తిను అని చెప్పి ఇక అన్నం ప్లేట్ ని ఒక్కసారిగా విసిరి కొడుతూ ఉంటుంది. అప్పుడు ఇక సీను వస్తూ ఉంటాడు. ఇక అది చూసి అలేఖ్యని కూడా చూస్తూ ఉంటాడు. చూసావా నీ పెళ్ళానికి ఎంత పొగరు పట్టిందో, ఆ తినే కూడుని ఎలా ఇసురు కొట్టిందో అని చెప్పి అంటుంటే, ఏంటి చిలకమ్మ ఇలా చేసినావు అని సీను అడుగుతూ ఉంటాడు. మరి ఈ ముసలిది నన్ను కూడు కూడా తిననివ్వట్లేదు, నేను వాళ్ళ ఇంటికి పోలేనని చెప్పి ఇక్కడ తింటున్నానని చెప్పి కుళ్ళు మనసులో పెట్టుకొని నన్ను ఇష్టం వచ్చినట్టు తిడుతుంది అని అంటూ ఉంటే ఇక సీను గదంతా అయిపోయింది కదే, ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నావేంది అని సీను అంటుంటే, అది అయిపోయిందిరా, ఈ రోజు అలా చేసింది, మరి ఇంకో రోజు కూడా అలా చేయదని గ్యారంటీ ఏంది? అది రోజు ఇలానే చేస్తుంది. ఏ పెళ్ళమైనా సరే మొగుడు ఇజ్జత్ని పెంచేలా ఉండాలి కానీ ఇలా తగ్గించేలా కాదు. అబ్బో మీరు పెద్ద జమీందారులా, మీకు ఇజ్జత్ ఉండడానికి నువ్వేమైనా బస్సు ప్రెసిడెంట్వా, మీ మన్వడేమైనా జిల్లా కలెక్టరా అని అంటుంటే, అవన్నీ లేకపోయినా సరే మాకు మాత్రం ఇజ్జత్ ఉంది, ఇంకోసారి ఇట్లా మాట్లాడితే ఏం చేస్తానో చూడు. ఏం చేస్తావే ముసల్దానా ఆ అని చెప్పి అంటుంటే, ప్లీజ్ మీ ఇద్దరు కొట్టుకోకండి, మీకు దండం పెడతాను అని సీను ఆపుతూ ఉంటే ఇక ఈ ముసల్దానికి చెప్పు అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఈ నీ పెళ్ళానికి చెప్పురా, ఆ దాన్ని మంచిగా ఉండమని చెప్పు అని అంటుంటే, నీకు దండం పెడతానే గంగి, నువ్వు కూడా ఆపే, గదేదో చిన్నది కదా, తెలియకుండా అంటే నువ్వు అట్లా అంటావేంది, ఇద్దరు ఒకరినొకరు గొడవ పడితే ఎలా అని చెప్పి సీను అంటుంటే, నువ్వు కూడా నన్నే అంటావారా, నేను కాశీకి పోతా, నేను ఇక్కడ ఉండను అని చెప్పి ఇక గంగవ్వ అంటూ ఉంటుంది. ఆగే నువ్వు చిలకమ్మ, నువ్వు కూడా వినాలి కదా, నాకున్నది ఈ గంగి ఒక్కతే, అదేదో తెలుసో తెలియక అన్నది, ఆ పెద్దవాళ్ళని ఇష్టపెట్టాలి కదా అని అంటుంటే ఇక నేనైతే ఊరుకోను, అదేమైనా అంటే నేను ఊరుకోవాలా అని చెప్పి ఇక అంటుంటే, చూసావా నీ పిల్ల మాటలు ఎట్లున్నాయో, నేనైతే కాశీకి పోతా అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అలేఖ్య కూడా లోపలికి వెళ్తూ ఉంటుంది. వామ్మో వీళ్ళని మార్చడం నా వల్ల అవుతుందా, ఇక్కడేమో గంగి, అక్కడేమో చిలకమ్మ, నేను ఎలా మారుస్తానో ఏంటో అని చెప్పి ఇక తల పట్టుకొని సీను అలానే ఉంటాడు. ఇక ఆదిత్య స్నానం చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది వస్తూ ఉంటుంది. ఆదిత్య గారు భోజనానికి రండి అనేసరికి ఒకసారి ఇక బెడ్ మీద ఉన్న బట్టల్ని చూసి ఆనంది ఇంకా ఆదిత్య గారు స్నానం చేసి రాలేదనుకుంటా, అందుకే బట్టలు ఇక్కడే ఉన్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అది విన్న ఆదిత్య ఇది ఆనంది వచ్చినట్టుంది అని చెప్పి అంటుంటే, ఏమో అంటున్నావు ఆనంది అని అంటూ ఉంటే, అదే ఆదిత్య గారు డిన్నర్కి అన్ని రెడీ చేశాను, మీరు తొందరగా రండి అని చెప్పి ఇక ఆనంది అంటుంటే, నేను వస్తాను కానీ నువ్వు ఒక హెల్ప్ చేయాలి అని ఆదిత్య అంటూ ఉంటే, ఏం హెల్ప్ అండి, నాకు టవల్ ఇవ్వు ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆనంది ఇదేంటి మీ బావగారు టవల్ కూడా తీసుకుపోలేదా ఆ అని చెప్పి ఇక చిట్టితో ఆనంది అంటూ ఉంటుంది. తొందరగా రా ఆనంది, టవల్ తీసుకొని రా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక ఆనంది చిట్టితో టవల్ పెట్టి ఇక ఆదిత్యకి డోర్ పెట్టి ఇస్తూ ఉంటుంది. ఇక హ్యాపీగా ఆదిత్య టవల్ని తీసుకోబోతూ ఆనంది ఇచ్చిందని తీసుకోబోతూ ఉంటే ఒక్కసారిగా చిట్టిని చూసి, ఇదేంటి చిట్టిగాడు టవల్ ఇస్తున్నాడు అని అంటుంటే, మీకు చిట్టిగాడు టవల్ ఇస్తున్నాడు, మీకు కావాల్సింది టవలే కదా ఆదిత్య గారు, నేను ఇస్తేంది చిట్టిగాడు ఇస్తేంది, తీసుకోండి అని చెప్పి అంటుంటే అలా అంటావా అని చెప్పి ఇక వెంటనే ఆనందిని చేపట్టి లాగుతూ ఉంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఇక ఆనంది తడిచిపోతూ ఉంటుంది.